హాయ్ ఫ్రెండ్స్, మరో బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. అదే జొన్న పిండి దోశ అనమాట. జొన్నలు నానబెట్టే అవసరం లేకుండా, మినప్పప్పు అలాంటివి ఏవి వాడకుండా సింపుల్ అండ్ ఇన్స్టంట్ బ్రేక్ఫాస్ట్ అయితే మీకోసం తీసుకొచ్చానండి. దానికోసం వచ్చేసి ఫస్ట్ జొన్న పిండిని అయితే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. అందులోనే కరివేపాకు, కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ తురిమి పెట్టుకున్న క్యారెట్ వేస్తున్నాను. అందులోనే ఇంకా కొద్దిగా జీరా వేసి నెక్స్ట్ సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ అండి. పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కారపొడి అయినా వేసుకోవచ్చు. అది your choice అండి, ఏదైనా కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత దానికి తగినట్టుగా వాటర్ పోసి మనము ఇట్లా అయితే కలుపుకోవాలి. సో ఇది ఏంటి అంటే ఇన్స్టెంట్గా అయిపోతుంది అండ్ హెల్దీ కూడా. జొన్నలు నానడానికి కొంచెం టైం ఎక్కువైతే పడతాయి కదా అండి. జాబర్స్కి అట్లాంటి వాళ్ళకైతే ఇది బాగా హెల్ప్ అవుతుంది. షుగర్ ఉన్న వాళ్ళ కోసమైనా కూడా జొన్న పిండి చాలా అంటే చాలా మంచిది కదా అండి. సో అట్లాంటి వాళ్ళు ట్రై చేస్తే ఇంకా చాలా బెటర్ అని చెప్పొచ్చు. విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయితే మీకు బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోతుంది ఇది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ అండ్ చెప్తున్నాను కదా హెల్దీ కూడా. సో పిండి చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. నెక్స్ట్ పెనం పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ మొత్తం పెనంకి చుట్టూ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేయకపోతే మాత్రము మనకి జొన్న దోశ అయితే మొత్తం అతుక్కుంటుంది. సో ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. లేదు అని అంటే నాన్ స్టిక్ ఉన్న వాళ్ళైతే కొంచెం ఆనియన్తో అయితే రుద్దుకోవాలి. తర్వాత ఇలా పిండి తీసుకొని దోశలాగా వేసుకొని పైన లిడ్ అయితే క్లోజ్ చేసుకొని ఒక three to four minutes high ఫ్లేమ్లో, నెక్స్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే దోశ అయితే క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వన్ సైడ్ అయితే రోస్ట్ అయిపోయింది. నెక్స్ట్ సైడ్ అయితే ఫ్లిప్ చేసుకొని నెక్స్ట్ సైడ్ కూడా కాల్చుకుంటే మనకి జొన్న దోశ అనేది రెడీ అయిపోయింది. ఇది జాబ్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా అంటే చాలా క్విక్గా అయిపోతుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇట్లాంటి ఎన్నో వీడియోస్ కోసం అయితే మన SS creatives అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ అదేవిధంగా రిమైనింగ్ బ్యాటర్ కూడా ఇలా దోశలు వేసుకుంటూ వెళ్ళాలి. సో ఇందులో కాంబినేషన్లోకి పల్లి చట్నీ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఏవైనా పికిల్స్ ఉంటాయి కదా అవైనా వేసుకోవచ్చు. ఇంకా అది లేదంటారా, ఇందులోనే కారపొడి లేదా పచ్చిమిర్చి పేస్ట్ వేస్తాం కాబట్టి సో అలాగైనా కూడా తినేయవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. బై the way ఇది తెల్లజొన్న పిండి అండి. పచ్చిజొన్న పిండితో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. సో షుగర్ ఉన్న వాళ్ళకి తెల్లజొన్న పిండి కన్నా పచ్చిజొన్న పిండి అయితే ఇంకా హెల్దీ కదా అండి. సో ఆ పచ్చిజొన్న పిండితో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుంటే సేమ్ ఇలాగే వస్తాయి అవి కూడా. సో మీరు కూడా క్విక్ రెసిపీస్లో అయితే మీరు యాడ్ చేసేసుకోవచ్చు. పిల్లలకి కూడా చాలా హెల్దీ అండి. పిల్లలు కూడా చాలా బాగా తింటారు ఇవైతే. సో మీరు కూడా ట్రై చేయండి.
అండ్ ఇక్కడ సెకండ్ సైడ్ కూడా ఫ్రై అయిన తర్వాత దాన్ని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని పికిల్తో అయితే నేను సర్వ్ చేసుకుంటున్నాను. నిజంగా అండి, చాలా కలర్ఫుల్గా అంటే కలర్ఫుల్గా ఉంది అండ్ టేస్ట్ కూడా బాగుంది. సో మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో మాత్రం కంపల్సరీ టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి.